గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ నారాయణ తీర్థుల వారు తిరుమలలో శ్రీనివాసుని అనుగ్రహాన్ని పొంది అట్నుంచి క్రమంగా బోధేంద్రయతిని దర్శిద్దామని వచ్చినప్పటికీ కూడా ఆయన యొక్క సమాధిని దర్శించారు. ఆపై వారు రచించిన గ్రంథమును పరిశీలించిన పిమ్మట ఒక విధమైన దివ్యానుభూతి అతనికి కలిగినది. భగవన్నామ సంకీర్తనం అనేది జీవితానికి పరమార్థాన్ని పరమావధిని కలిగిస్తున్నది అని తెలుసుకుని ఆ సంకీర్తన సామ్రాజ్యం ద్వారా ఆ ఆత్మానుభూతిని తాను పొందుతూ ఇతరులకు కలిగించాలని సంకల్పించుకున్నారు శ్రీ నారాయణ తీర్థుల వారు. ఆ ప్రభావం చేత ఆయన క్రమంగా ఈ కావేరీ నదీ తీరంలో ప్రవేశిస్తూ అక్కడి నుంచి వివిధములైన క్షేత్రములు దర్శనం చేస్తూ నడి కావేరి అనేటువంటి ప్రాంతానికి చేరుకున్నారు. అదొక క్షేత్రము, మధ్య కావేరి అని సంస్కృతంలో దీన్ని చెప్పవచ్చు. అక్కడ ఆయన విశ్రాంతిగా ఒక ఆలయంలో కూర్చున్నారు. అది మహాగణపతి మందిరం. అది ఆ గణపతి మందిరంలో వారు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఈ కడుపు నొప్పి మరింత ఎక్కువైంది. అది పరిణామశూల వ్యాధి అంటారు వైద్యశాస్త్ర ప్రకారంగా. ఆ కడుపు నొప్పి పెరిగినప్పుడు మరొక్కమారు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి, ఈ వేదన భరించలేకున్నాను అనే బాధ కలిగి ఆయన శ్రీనివాసుని స్మరించి మరుసటి రోజు తిరుమలకు వెళ్ళాలని నిర్ణయించుకుని పడుకున్నారు. కానీ ఆ కలలో శ్రీనివాసుడు ఆయనకి దర్శనమిచ్చి, నువ్వు తిరుమలకి రానవసరం లేదు, ఇప్పుడు నువ్వు నిద్రలేచిన వెంటనే నీ ఎదురుగా ఏది కనబడి ఎటు దారి చూపిస్తుందో అటు వెళ్ళు, అక్కడ నీకు దివ్య దర్శనం లభిస్తుంది, అది నా యొక్క ఆజ్ఞగా భావించు అని వెంకటేశ్వరుడు స్వయంగా స్వప్న దర్శనమిచ్చి ఆదేశించారు. ఆ ప్రకారంగా నిద్రపోయి నిద్రలేచిన వెదురుగా ఆయనకు ఒక వరాహం కనబడింది. ఆ వరాహం ఎటుపోతుందో ఆ మార్గాన్ని అనుసరించి వీరు వెళ్ళారు. అది క్రమంగా పడమటి దిశ వైపు వెళుతూ ఒక 3 మైళ్ళు దాటిన తర్వాత దక్షిణం పోయే మార్గంలో రాతి కాల్వ అని కాలువ ఉన్నది. ఆ కాల్వను కూడా ఈదుకుని వెళ్ళి క్రమంగా ఒక ఊరిలో ప్రవేశించింది. అక్కడ అదృశ్యమైంది. ఆ ఊరి పేరు భూపతి రాజపురము అని చెప్పబడుతున్నది. అక్కడ కావేరీ నది యొక్క ఉపనది అయిన కొడమురుట్టి అనేటువంటి నది కూడా ఉన్నది. ఆ ప్రాంతంలో ఆయన ఒక వారం రోజుల పాటు నిద్రాహారాలు కూడా లేకుండా ధ్యాన సమాధిలో ఉండిపోయారు. అక్కడ ఒక దివ్య దర్శనం ఆయనకి అయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయనకి లక్ష్మీ సమేతుడి దర్శనమిచ్చాడు. ఈ చోటు వెంకటేశ్వర స్థలము అని భావించి ఆయన ఊరు వారిని పిలిచి ఆ చోట్లో తవ్వించారట. ఆ తవ్వించిన వెంటనే అక్కడ ఒక అద్భుతమైన విగ్రహం బయటపడింది. అది లక్ష్మీదేవిని అంకమునందు ఉంచుకున్నటువంటి నారాయణ విగ్రహం ఒకటి, అలాగే శ్రీదేవి భూదేవతలతో కూడినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క పంచలోహమూర్తి ఒకటి. ఇవి అక్కడ బయటపడ్డాయి. ఇవి స్వయంభూమూర్తులుగా భావించి వాటిని అక్కడ ప్రతిష్ఠ చేసి ఆలయ నిర్మాణం చేశారు.
ఇక్కడ నారాయణ తీర్థుల యొక్క ప్రభావం, ఆలయం యొక్క ప్రభావం ఆ ఊరి వారందరి చేత కూడా గౌరవింపజేసేట్టు చేసి నారాయణ తీర్థుల్ని వారు దైవ సమానంగాను ఆచార్య రూపంగాను భావించి ఆయన అర్చించుకుంటూ ఉన్నారు. ఇక్కడ క్రమంగా ఆయనకి ఆ నారాయణపై కీర్తనలు రచించాలన్న సంకల్పం కలిగింది. ఒక గానరూపమైన ప్రబంధాన్ని రచించాలని కోరికను కలిగించే అదే ఈ శ్రీకృష్ణ లీలా తరంగిణి రూపంలో శ్రీకారం చుట్టుకుంటూ ఉన్నది. ఆయన వరాహ వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి ప్రథమంగా కీర్తన రచించారు. జయ జయ రమానాథ జయ జయ ధరానాథ జయ జయ వరాహపుర శ్రీ వెంకటేశ. ఈ కృష్ణకథా గానం చేసేటప్పుడు ఒక ప్రత్యేకత ఏమిటంటే, రోజు పగటిపూట ఈయన రచన చేసి రాత్రి అయ్యేటప్పటికల్లా ఆ వెంకటేశ్వర స్వామి సేవా సమయంలో వీటిని గానం చేసేవారు. అక్కడ ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా వెంటనే వీరి దగ్గర నేర్చుకుని వారు కూడా ఆ కీర్తనలు హృదయస్థం చేసుకుని కంఠస్థం చేసుకుని గానం చేసేవారు. ఇలాగా ఆయన జీవించి ఉన్న కాలంలోనే ఒక సంప్రదాయ ప్రకారంగా ఇది గానం చేయబడింది. ఇలా అప్పటికప్పుడే గానం చేయబడితే ప్రాచుర్యాన్ని కూడా పొందాయి. ఇలా అనునిత్యం ఈయన గానం చేసేటప్పుడు చిత్రం జరిగేదట. ఆ సేవ జరిగేటప్పుడు తెర ఉండేది. ఆ తెర వెనకాల స్వామి యొక్క మువ్వల నాదములు వినబడేవి. అంటే ఈ కీర్తనలకి స్వామి నృత్యం చేసేవారు కృష్ణ రూపంలో అని. ఆ మువ్వల నాదం వినబడిన కీర్తనలు మాత్రమే స్వామి ఆమోదించారని భావించేవారట. ఎన్నో కీర్తనలు పలికినప్పటికి కూడా కొన్ని కీర్తనలకు మువ్వల నాదాలు వినబడేవి, కొన్నిటికి ఆ కింకిణీ నాదాలు వినబడేవి కావు. వేటికి ఆ కింకిణీ రావములు వినబడ్డాయో ఆ కీర్తనలు మాత్రమే స్వామి ఆమోదించారని భావించి వాటినే ఈ గ్రంథంలో పెట్టారు. ఇక్కడ ఈ కీర్తనల గ్రంథం పూర్తి చేసిన తర్వాత నారాయణ తీర్థులు వివిధ క్షేత్రముల యాత్రలు చేసినట్లుగా కూడా చరిత్ర చెప్తున్నది. అందులో ఆంధ్రదేశంలో ఒంగోలు అద్దంకి అని చెప్పబడుతున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉన్నదో అక్కడికి వచ్చి సింగరకొండ అనేటువంటి అక్కడ ప్రాంతంలో నరసింహస్వామి క్షేత్రం ఉన్నది. అక్కడ కొంతకాలం ఆయన నివసించి నరసింహస్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఈ నారాయణ తీర్థుల అంటే తన యొక్క ఈ తరంగాల్ని, ఈ లీలా తరంగిణి ప్రబంధాన్ని అక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి మహానుభావులకి శిక్షణనిచ్చారు. ఒక భజన సంప్రదాయ ప్రకారంగా దీన్ని గానం చేయడం, ఆలపించడం, హరికథా గానంగాను నృత్యంగాను కూడా చేయడం జరిగింది. ఈ సంప్రదాయం ఏర్పరిచింది నారాయణ తీర్థులు. వారి దగ్గర ఒక పరంపర నేర్చుకున్నది. ఆ పరంపర నేటికి కొనసాగుతోంది అద్దంకి ప్రాంతంలో. మనకు అద్దంకి ప్రాంతం నుంచే ఈ నారాయణ తీర్థుల తరంగాలు వ్యాప్తి చెందాయని అక్కడ ప్రత్యేకించి కడుపు నొప్పి నుంచి నివారణ పొంది ఆరోగ్యవంతులయ్యారు నారాయణ తీర్థుల వారు. అటువంటి క్షేత్రం అద్దంకిలోని సింగరకొండ.